పార్లమెంటు ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీ గారు నిర్ణయించినటువంటి పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మన గ్రామానికి రావడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో సంబంధించిన వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా దశరథ్ గారికి, మరి వారితో పాటు మహిళలకు, అక్కలకు, చెల్లెలకు, మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, నాయకులు అందరూ కూడా అందరు మహిళలు ఎక్కడ పోయినరో, మరి సమ్మక్క జాతర పోయినరా, లేకుంటే హైదరాబాద్కు షాపింగ్ పోయినా, లేకుంటే మీ తల్లిగారింటికి పోయినా, లేకుంటే ఎటు పోయినా కానీ ముప్పై ఐదు కోట్ల మంది మహిళలు ఇలా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసారు. అది ఆ మీ ఫీజు అంతా ఎవరు కట్టిరు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టింది. అందుకని వాళ్ళ మహిళలకు ఉచితంగా రవాణా సౌకర్యం ఇచ్చినాం. ఇక్కడ ఉన్న ఆడపిల్లలు కొంతమంది చదువుకుంటే వాళ్ళకు కాలేజీ పోవడానికి కూడా బస్సు ఫ్రీ ఇచ్చినాం, మీ మీద డిపెండ్ కాకుండా. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం మీకు అందరు కూడా తెలుసు కదా. ఆరోగ్యశ్రీ పథకం రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు, పేదలకు కార్పొరేట్ వైద్యం ఇవ్వాలని. ఇవాళ ఏం చేసిండు? పదేళ్ళు కేసీఆర్ దాన్ని నిర్వీర్యం చేసిండు. ఏ దవాఖాన పోయినా ఆరోగ్యశ్రీ పని చేయదంటారు, లేదంటే ఇది పెద్ద ఆపరేషన్ ఇంకొక లక్ష రూపాయలు కట్టాలంటారు. ఇవాళ మళ్ళీ పది లక్షలకు పెంచినాం ఆరోగ్యశ్రీ. అంటే పది లక్షల రూపాయల వరకు మీరు ఏ పెద్ద దవాఖాన పోయినా, మీ గుండె ఆపరేషన్ అయినా, మెదడు ఆపరేషన్ అయినా, కడుపుకు ఆపరేషన్ అయినా మీకు ఫ్రీ. ఇవాళ మళ్ళా ఏం చేసాం? ఇదే గన్నారం గ్రామ పంచాయతీ ముందు మరి మా ఆఫీసర్లను పంపించి ప్రజాపాలన పేరు మీద ఇక్కడ వారం రోజులు ఆఫీసర్లను కూర్చోబెట్టామా? మీరు అందరు అప్లికేషన్ ఇచ్చుకున్నారు కదా, అప్పుడు అందరు అప్లికేషన్ తీసుకున్నాం. ఇవాళ మళ్ళీ మీకు అందరు కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేస్తూ ఇవాళ జీరో కరెంట్ బిల్ వస్తుంది కదా మనకు. మరి ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్టుండే? ఒకటి యూజర్ ఛార్జ్ అంటాడు, ఒకటి కన్జ్యూమర్స్ ఇంకా డెవలప్మెంట్ ఛార్జ్ అంటాడు, ఇంకోటి అడ్వాన్స్ డిపాజిట్ అనుకుంటా ఒక్కొక్క రెండు బుక్కలు కాల్చడం కూడా మూడు వేల బిల్లు వేసిండా లేదా? ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఆ రోజు చెప్పినాం, ఇరవై ఏళ్ల కిందనే రాజశేఖర రెడ్డి గారు పొలాలకు, పంట పొలాలకు కరెంటు ఉచితంగా ఇచ్చిండు. ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా తెలుసు. ఇవాళ ఇండ్లకు కూడా కరెంటు ఫ్రీ ఇస్తున్నాం మన ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీలో. అదేవిధంగా మోడీ ఏం చేసిండు? నాలుగు వందల యాభై ఉన్న సిలిండర్ పన్నెండు వందలు వేసిండు పదేళ్ళలో. ఇవాళ మళ్ళీ తగ్గించి మీకు ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. ఇవాళ మీకు డైరెక్ట్ రాకపోవచ్చు, మీరు మీరు మొత్తం కట్టి డబ్బులు కట్టి మీరు సిలిండర్ కొనుక్కుంటున్నారు, మళ్ళీ నలభై ఎనిమిది గంటలనే మీకు వస్తున్నాయి సిలిండర్ డబ్బులు వాపస్. ఈ విధంగా ఇక్కడ రైతులు, గన్నారం అంటేనే చెరువులు, పంటలు, రైతులు, ఉద్యమాల గడ్డ. మరి గన్నారం రైతులు నేను భరోసా ఇవ్వదలుచుకున్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇవాళ రాబోయే పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ మీకు చేసి పెడతాం.
అదేవిధంగా మరి పంటకు ఐదు వందలకి క్వింటాలకు వరకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పినాం. ఇవాళ బోనస్ కూడా వచ్చే పంట నుండి బోనస్ ఇస్తాం. అదేవిధంగా మీ పంటలు మొన్న నష్టపోయినాయి, మనకు వడగళ్ల వాన బట్టి కొన్ని పొలాలు ఏంటి అంటే వడ్డీ రాలిపోయినాయి, వాళ్ళందరూ కూడా ఎకరానికి పదివేలు ఇస్తాం. ఆ పంటలు నష్టపోవడానికి కారణం ఎవరు తెలుసా? కేసీఆర్ మీకు పంట బీమా పథకాన్ని తీసేయడం వల్ల. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా మళ్ళా పంట బీమా పథకాన్ని పెడుతుంది. మీరు ఒక్క రూపాయి కట్ట కట్టదు సుమా, మొత్తం బీమా పంట బీమా ప్రభుత్వమే కడుతుంది. మీరు ఏ పంటను తీసుకోండి, మీరు ఎన్ని ఎకరాలను ఉండని, మీకు బ్యాంకు లోన్ తీసుకున్నా తీసుకోకున్నా కానీ మొత్తం కూడా పంట బీమా పథకం రెండు వేల కోట్లతో ఇన్సూరెన్స్లతో మాట్లాడి వాళ్ళ కట్టడం. ఇవి వచ్చే పంట నుండి మీకు అమలు అవుతుంది. ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కరెంటు ఉండదన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్ రాదన్నారు, కళ్యాణ లక్ష్మి రాదన్నారు. ఇవాళ మేము ఈ కళ్యాణ లక్ష్మి ఇస్తున్నామా ఇస్తలేమా? మీరే కదా మనం వచ్చి తీసుకున్నా అక్కడ. ఇవాళ ఇవాళ మీకు కరెంట్ వస్తుందా? వస్తుంది. మరి ఇంకా దేని కొరకు అబద్ధాలు మాట్లాడిర్రు? ఇవాళ మాట్లాడుతుండే మళ్ళీ కేసీఆర్ ఏం మాట్లాడుతుంది? మొన్ననే మూడు నెలల కిందనే మనం గద్దె దించినాం కదా, గద్దె దించి ఇలా కేసీఆర్ మాట్లాడుతుండే ఏమంటుండంటే మళ్ళీ ఇదే గోవర్ధన్ అయ్యా కొడుకులు మీరు తిరుగుకోండి మళ్ళీ దోసుకోండి అని చెప్పి ఇవాళ మన గన్నారంలో ఎన్ని గందలైనాయో మీకు తెలుసు కదా వీళ్ళందరికీ. ఇక్కడ గన్నారం లీడర్లు ఎవరు ఉన్నారో టీఆర్ఎస్ వాళ్ళు నాకు తెలుసు. ఆ రోజు చెప్పినాం కొడుకు జాగ్రత్త, మీరుండరు మీ నాయకుడు ఉన్నాడు, మరి మేము వెంబడబడతామని చెప్పినాం. సరే ఇప్పుడు ఇక చిన్న చిన్న వాళ్ళతో ఎందుకు కానీ అంటే ఇవాళ చెప్తా ఉన్నా, ఇవాళ గన్నారం వాళ్ళు మరి వాళ్ళ ఇంటికి పంపించిండ్రు. ఇవాళ మళ్ళా మూడు నాలుగు నెలల తర్వాత మళ్ళీ వస్తున్నాడు, ఇంకేదో మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చిండంట, మళ్ళీ ఓటు వేయండి కారు గుర్తు. కానీ ఇవాళ కారు ఉన్నదా? కేసీఆర్ మన బాత్రూంలో పడి కాలు ఫ్రాక్చర్ అయింది కదా, కారు షెడ్లో పోయిందా లేదా? మరి నాలుగు టైర్లు పంక్చర్ అయినా ఒకటి కాదు, ఇవాళ ఇంజన్ నడుస్తలేదు. కేటీఆర్ హరీష్ రావు ఇక గిల గిల కొట్టుకుంటున్నారు, అది అధికారం పోయిందని ఇక పిచ్చిలేసినట్టు ఏదో మెంటల్గా గుర్తొచ్చినట్టు ఏదో ఒకటి వాగుతా ఉన్నారు. ఆయన అంటాడు పది మంది ఎంపీలను గెలిపి కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొడతారంట. మనం కూలగొట్టదానిక మనం కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసి గెలిపించుకున్నది. రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల చేత ఎన్నుకబడ్డవాడు కాబట్టి ఐదేళ్ళు ఉండాల్సిందే. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళ గతి మీకు తెలుసు కదా. కవిత ఏడున్నది, ఇలా ఏడున్నది? తిహార్ జైలు ఉన్నది. తిహార్ జైలు ఎట్లా పోయింది తెలుసా? కళ్ళు అమ్ముకుంటున్నది వయసు. మరి ఇక కొడుకు కేటీఆర్ పేపర్లు అమ్ముకున్నాడు, ఈ అయ్యనేమో మొత్తం ధరణి పేరు మీద భూములు అనుకోడు. ఇది చరిత్ర వీళ్ళది. గరీబ్ వాళ్ళని దోసుకొని ఒక్కొక్కరు పది పది బంగ్లాలు కట్టుకున్నాడు. వాళ్ళు మళ్ళా ఓట్లు అడుగుతున్నారు. మూడు మూడే నెలలు కాలే, ఓట్లు వచ్చి మూడే నెలలు కాలే, మళ్ళీ ఇంకా అంటే ఈ విధంగా. ఇక బీజేపీ వాళ్ళ పరిస్థితి చెప్తా ఉన్నా, పది సంవత్సరాలు అయిందా మోడీ వచ్చి? ఏమన్నా మనకు అన్నారకు ఒక రూపాయి వచ్చిందా?
మన గన్నారంకి ఒక రూపాయి వచ్చిందా? మరి అలా బాలరాముని పెట్టిండు, అక్కడ బాలరామునికి పెళ్ళయిందా? మరి ఆ కాకాని ముందే అక్షంతలు పంచుతున్నారు. ఈ అక్షంతల మీద పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. అయ్యా మేము అడుగుతున్నాము, గరీబులకు ఇండ్లు ఇస్తావా చెప్పు, కరెంట్ ఇస్తావా, లేకుంటే ఇంకేదైనా ఉద్యోగాలు ఇస్తావా చెప్పు. గది కానీ నువ్వు రాముడి పేరు మీద అంటే మనకు రామాలయం లేదా? మన ఆంజనేయ స్వామి లేడు? మరి అంటే దేవుళ్ళ పేరు మీద, మతం పేరు మీద, కులం పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. ఏం చేసిండా అంటే మొత్తం భారతదేశంలో ఉన్న ఆస్తులను అమ్ముకున్నాడు, షిప్ యార్డ్లు అమ్ముకున్నాడు, ఎయిర్పోర్ట్లు అమ్ముకున్నాడు, ఇలా రైల్వే స్టేషన్లు అమ్ముకున్నాడు, తీరకు విశాఖ ఉక్కు అమ్ముకుంటున్నాడు, మళ్ళీ ఎల్ఐసి అమ్ముకుంటున్నాడు, ఇవాళ మనకు మరి మన హైదరాబాద్లో బిహెచ్ఎల్ కూడా అమ్ముకుంటున్నాడు. ఇలా రాబోయే కాలంలో ఏం చేస్తారంటే మళ్ళీ అంటున్నాడు ఇప్పుడు నాలుగు వందల సీట్లు ఎంపీ గెలిపియండి, నేను బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానే మార్చి పారేస్తా అంటున్నాడు. మార్చి పారేసి ఏం చేస్తారంట, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏదైతే మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ ఇచ్చిందో వాళ్ళని తీసేస్తాడంట. మరి ఇలా గన్నారంలో మన పిల్లలు ఎవరైనా చదువుకున్నారు, ఎస్సీ పిల్లలు కానీ ఎస్టీ పిల్లలు కానీ మరి బీసీ పిల్లలు చదువుకున్నారు అంటే రిజర్వేషన్ వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళందరూ ఇలా డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, చాలామంది ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరి ఎందుకు ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్? ఇచ్చిన వాళ్ళను మనం కాపాడుకుందామా, లేదా ఇలా రిజర్వేషన్ తీసేద్దాం అన్నారు, మళ్ళీ ఓట్లేసి గెలిపించుకుందామా? కాబట్టి మీరు ఆలోచించండి. పేదల పక్షాన గుర్తించేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మహిళలకు మీకు అందరూ కూడా చెప్తాము, ఇప్పుడు గ్యారంటీ కార్డులు ఉన్నది, మీరు చదువుకోండి. రాహుల్ గాంధీ పెద్ద పథకం పెట్టిండు మీ మహిళలకు, మనిషికి లక్ష రూపాయలు ఇస్తారు సంవత్సరానికి, మీ అకౌంట్లో పడతాయి. అదేవిధంగా ఇక్కడ ఉపాధి హామీ కూలీలు చాలామంది ఉన్నారు మన వాళ్ళు గన్నారంలో, వాళ్ళందరికీ కూడా మీకు ఉపాధి హామీ కూలీ ఎందుకు పెట్టింది తెలుసా? వ్యవసాయం లేని వాళ్ళు, పంటలు లేనప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండద్దు, పని కల్పించాలి వాళ్ళకు, మూడు పూటలు కడుపు నిండా తినాలని ఉపాధి హామీ కల్పించింది సోనియా గాంధీ. ఆ రోజు నూట యాభై రూపాయలు ఇచ్చిర్రు, ఇవాళ పదేళ్ళైనా వంద రూపాయలు వస్తలేవు. మరి అలా సోనియా గాంధీ గారు మళ్ళా మహిళ కాబట్టి, ఒక నిమిషం, సోనియా గాంధీ గారు మహిళ కాబట్టి, ప్రియాంక గాంధీ గారు మహిళలు కాబట్టి, మరి మహిళల గురించి ఆలోచించి ఏం చేసింది తెలుసా? ఉపాధి హామీ పథకంకు నాలుగు వందలు చేసిర్రు. గన్నారం ప్రజలను ఆలోచించి నాలుగు వందలు ఉపాధి హామీ పథకానికి. అది వ్యవసాయాన్ని కూడా అనుసంధానం చేస్తున్నాం. కూలీల సమస్య ఉండేది వ్యవసాయానికి కూడా. మీరు ఈ పొలాలలో పని చేయించుకోండి, అది ఉపాధి హామీ కింద మీకు పేమెంట్ అవుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నాం. ఒకవైపు రైతులకు రుణమాఫీ, ఒకవైపు రైతులకు గిట్టుబాటు ధర కూడా చట్టబద్ధత చేయాలని మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ మరి ఇలా జనాభాలో యాభై శాతం బీసీలు ఉన్నారు, వాళ్ళ కులగణన చేద్దామని అంటే ఇలా రాహుల్ గాంధీ కొట్లాడితే మోడీ వద్దంటున్నాడు, ఇలా మాట్లాడితే మోడీ నేను బీసీని అంటాడు, ఇక్కడ అరవింద్ నేను బీసీని అంటాడు. మరి బీసీ జనగణన చేద్దామంటే ఎందుకు ఒప్పుకుంటలేరు అంటే వాళ్ళు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు వ్యతిరేకం. వాళ్ళు అంతా కూడా దోసుకొని పోయి గుజరాతీలకు అప్పచెప్తున్నారు. పెద్దలు ఉన్నారు వాళ్ళు, అంబానీ అదానీ లాంటి వాళ్ళకి అప్పచెప్తున్నారు దేశ సంపద అంతా. కాబట్టి ఇవాళ టైం వచ్చింది మళ్ళా. మొన్న మీరు ఏదైతే ఎట్లా చేసిండ్రో అట్లనే ఇవాళ మరి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు, మీకు అందరు కూడా తెలుసు, మాజీ మంత్రివర్యులు, ఐదు సార్లు ఎమ్మెల్యే, మచ్చలేదు నలభై సంవత్సరాల. ఇవాళ మనం చూసాం మన గోవర్ధన్ ఎట్లా సంపాదించుకున్నాడు. ఒక పదేళ్ళు ఎమ్మెల్యే ఉంటేనే మనది మన మొత్తం ఏడవతల భూములు కబ్జా చేసిండు, పది పది ఇల్లు కట్టుకున్నాడు. మరి నలభై ఏళ్ళ జీవితంలో ఏమీ సంపాదించలేదు, ఉన్న ఆస్తులు పోగొట్టుకున్నాడు. మరి ఇలా వకీలు మన తరఫున కొట్లాడడానికి మరి పార్లమెంట్కి పోతాను అంటున్నాడు. మన తరఫున కొట్లాడడానికి ఖచ్చితంగా కొట్లాడతాడు. కాబట్టి ఈ యొక్క మంచి వ్యక్తిని, అనుభవం ఉన్న వ్యక్తిని మనం పార్లమెంట్లో పంపిస్తే గెలిచిన తర్వాత ఇంకొకటి కూడా మీరు అందరు కూడా బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా భ్రమలో ఉన్నారు. ఏంటంటే మోడీకి నాలుగు వందల సీట్లు వస్తాయంటున్నారు, అంత భ్రమలో. కేటీఆర్ కేసీఆర్ కూడా అట్లనే వంద సీట్లు వస్తాయన్నాడు కదా. ఇవాళ ఇండియా కూటమికే ఎక్కువ మెజార్టీ వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నారు. కాబట్టి ఇవాళ మన జీవనాన్ని గెలుచుకుంటే ఖచ్చితంగా మనకు కేంద్ర మంత్రి అవుతాడు మన పార్లమెంట్ నుండి. మనకు ఎన్నో పనులు అవుతాయి. కాబట్టి మీరు అందరూ కూడా రాజకీయంగా విఘ్నత ఉన్న వాళ్ళు, చాలా చైతన్యం ఉన్నటువంటి గ్రామం ఇది. మీరు విఘ్నతతోని పదమూడవ తారీఖు నాడు ఖచ్చితంగా అందరూ వచ్చి మరి భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ ఓటేసి జీవనాన్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, నేను గన్నారంకి వచ్చినప్పుడు కూడా చెప్పిన మన గ్రామ మన గన్నారం గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, కుల సంఘాలకు బిల్డింగ్లు కట్టుకుందాం, డ్రైనేజీలు కట్టుకుందాం, అన్నీ చేద్దాం. కాకపోతే ఓపిక కావాలా, మళ్ళీ ఇండ్లు లేని వాళ్ళు కూడా అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం. దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి.
ఇప్పటికే ఎంపికైనటువంటి సోదరుడు భూపతి రెడ్డి గారు, అట్లే మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు మానాల మోహన్ రెడ్డి గారు, ఇక్కడ స్థానిక మండల మండల అధ్యక్షుడు నవీన్ గారు, సాయిరెడ్డి గారు మిత్రులు, ఇంకా వేదికను అలంకరించున్నటువంటి వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రైతాంగం, యువ మిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు, మా కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరుతూ తల్లి, వాస్తవంగా పొద్దుపోయింది. మన భూపతి రెడ్డి అనేది ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి వీళ్ళ మిత్రులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ముఖ్యంగా మహిళా సంక్షేమం కొరకు ఏమేం కార్యక్రమాలు అమలు చేస్తున్నా చెప్పడం జరిగిందవ్వా. ఇవాళ రైతాంగం ఉన్నాడు తల్లి, రైతుకి ఏం కావాలి? కాలువ నీళ్ళు కావాలన్నవ్వా. మనకేమైపోయింది? అన్నీ ఉన్నా అల్లు నోట్ల శని అన్నట్టు ఏదైతున్నదో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంతర్భాగంగా ట్వంటీ వన్ ప్యాకేజ్ మంచిప్ప రిజర్వాయర్ ఏదైతుందో ఎనభై శాతం పూర్తయిందా. దాన్ని యథావిధిగా అమలు చేస్తే ఏదైతుందో మన నీళ్ళు వచ్చే అవకాశం ఉండే. కానీ ఏదైతుందో రీడిజైనింగ్ అనే నెపంతో రీడిజైనింగ్ అనే నెపంతో ఏదైతుందో వీళ్ళ పది సంవత్సరాలు కాలయాపన చేసిందమ్మా. ఏడాది లోపల ప్రాజెక్ట్ పూర్తవుతాయి. నిజంగానే గత ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నట్టయితే తొమ్మిదేళ్ల కింద పూర్తయ్యేదవ్వా. వాళ్ళకి ఏదైతుందో ఎంతవరకు వాళ్ళ కమిషన్ల భాగోతం తప్ప రైతాంగం యొక్క సంక్షేమం పట్టి లేదు. ఇలా మిత్రులు ఇలా భూపతి రెడ్డి గారికి నేను తోడుండే విధంగా నాకు అవకాశం ఇప్పించండి అంటూ నేను ఇలా రైతాంగానికి కాలువ నీళ్లతో పాటుగా కరెంట్ అవ్వ అంటూ నేను సరిగ్గా ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల నాలుగులో ఆ ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాలువ నీళ్లు రాక బావులపై ఆధారపడ్డ రైతాంగానికి విద్యుత్ భారం కాకూడదనే భావంతో ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని ఏదైతుందో దేశంలో మొట్టమొదటిసారిగా అమలు చేసి తలపెట్టింది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతం అని చెప్పండి. నేను అడగదలుచుకున్నా, వీళ్ళ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు మినహా తెలంగాణ రాష్ట్రం మినహా ఎక్కడైనా భాజపా పాలిత రాష్ట్రాలు రైతాంగాన్ని వ్యవసాయ రంగాన ఉచితంగా విద్యుత్ ఇస్తుందా? కేవలం కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా? కాలనీలైన కాంగ్రెస్ పార్టీ, కరెంట్ అయినా కాంగ్రెస్ పార్టీ, ఏదైనా తల్లి వేరే పార్టీతో లేదు. రైతాంగానికి అప్పు భారమైపోతుంది, అప్పులు మాఫీ చేయాలి. గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది సరిగ్గా పదిహేను సంవత్సరాల క్రితం ఆనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. లక్ష రూపాయల వరకు రైతు చెల్లించే అప్పు ఏక మొత్తంగా మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అబ్బా మరి రైతు సోదరులు గుర్తు తెచ్చుకోండి అంటూ నేను. ప్రణవ్ పదేళ్ళు గడిచిందయా భాజపా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, మరి కాంగ్రెస్ చేసిందే లక్ష, నువ్వేం చేసినావు? అదే రైతాంగ అప్పు మాఫీ చేయాలంటే రైతులకు అప్పు మాఫీ చేస్తే సోమరిపోతాడు. అదే అంబానీ అదాని లాంటి బడా వ్యాపారవేత్తలకు లక్షల కోట్లు తల్లి, లక్షల కోట్లు ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో వాళ్ళ మాఫీ చేస్తే వాళ్ళు సోమరిపోతులు కారబ్బా. ఇలా కాంగ్రెస్ పార్టీ తల్లి మీ అందరి యొక్క మద్దతుతోని దేవుని దయ రేపు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వస్తే ఇండియా కూటమి ఏక మొత్తంగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేయబోతుందట. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రేపు ఆగస్టు పదిహేను నాటికి రేపు ఖరీఫ్ పంటకు ఏదైతుందో రైతు చెల్లించాల్సిన అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వమే బ్యాంకు పూచీకత్తుగా ఉండి రుణం మాఫీ చేసి మీ కొత్త రుణం ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తల్లి. ఆలోచించండి.
మీరు కిసాన్కి ఆమ్దాని దో గునా కరుంగా అన్నాడవ్వా. కిసాన్కి ఆమ్దాని దో గునా కరుంగా అంటే రైతు ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు. రైతు ఆదాయం రెట్టింపు కాదు తల్లి, పెట్టుబడి రెట్టింపు అయింది. పెట్టుబడి రైతాంగం ఇక్కడ ఉన్నారు. రసాయనిక ఎరువుల ధరలు పెరిగినాయి, కాంప్లెక్స్ డబుల్ అయింది రెట్టింపు, పొటాష్ డబుల్ అయింది, డిఏపి డబుల్ అయింది, సూపర్ డబుల్ అయింది, యూరియా యాభై కిలోలు సంచి ఐదు కిలోలు కోసి నలభై ఐదు కిలోలు చేసి దొంగ దెబ్బతీసి. నిజం అబద్ధమే? ఆలోచించండి. నేను చెప్పండి, అనేది అబద్ధం ఉందేమన్నా? పురుగు మందుల ధరలు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ పెరిగింది. రైతు దున్నుకం ఎట్లా చేస్తారవ్వా? ట్రాక్టర్తో. ట్రాక్టర్ నూనె ఏం పోయాలి? డీజిల్ పోయాలి. రెండు వేల పద్నాలుగు డీజిల్ ఎంత ఉండే? యాభై యాభై రూపాయలు లీటర్ ఉండేనే. పెట్రోల్ డీజిల్కు ముడి సరుకు ఏంటి? Crude oil. Crude oil ఆనాడు ఏదైతుంది అంతర్జాతీయ మార్కెట్లో వంద ఐదు డాలర్లకు బ్యారెల్ ఉండే. వీళ్ళ ధర తగ్గిందవ్వా, డెబ్బై డాలర్లకు బ్యారెల్ అయింది. డీజిల్ ధర తగ్గాల తగ్గదవ్వా? రెట్టింపు అయింది. ఎందుకైంది? మోడీ గారు ఏదైతుందో భాజపా ప్రభుత్వము ఆయిల్ కంపెనీలకు లాభాలు ఓనకూర్చడానికి అని చెప్పంటున్నా. డెబ్బై వేల కోట్ల ఆదాయం తల్లి అని చెప్పండి. దయచేసి ఆలోచించండి. రైతాంగానికి వరి ధాన్యం గిట్టుబాటు కావటం లేదు. ఐదు వందల రూపాయలు బోనస్ చెప్తున్నాను తల్లి. ఇది ఆలోచన చేయండి అమ్మా అంటూ నేను. మన ఆడబిడ్డ తల్లి ఇది చేను పని, చెలక పని, గుట్ట పని పెట్టింది ఎవరవ్వా? కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తల్లి. ఇంటి పట్టు నుండి బీడీలు చేస్తారవ్వా. బీడీలు చేసిన పెన్షన్ రావాలా రావద్దా? రెండు వేల పద్నాలుగు కట్ ఆఫ్ డేట్ అని పెట్టిందవ్వా. కట్ ఆఫ్ డేట్ తో ఏమైతుంది? కొద్దిమంది పెన్షన్ వస్తున్నాయి, కొద్దిమందికి అత్తలేవు. కానీ కాంగ్రెస్ అట్లా కాదవ్వా, కాంగ్రెస్ అట్లా కాదు. బీడీలు చేసే ఆడబిడ్డ ఎవరైనా కానీ అని చెప్పంటున్నాను. మీకు ఇప్పుడు అమలవుతున్న రెండు వేలకు తోడు ఇంకా రెండు వేలు కలిపి నాలుగు వేల పెన్షన్ తల్లి, నాలుగు వేల పెన్షన్ చెప్పండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అంటూ నేను. మన నిరుద్యోగ యువత స్థానికంగా ఉపాధి లభించ ఏదైతుందో దేశం కానీ దేశం మస్కట్ దుబాయ్ పోతున్నాము. కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి పోతే అక్కడ అకాల మరణం గురైతే వారికి సాయం చేయాలా చేయద్దా? గల్ఫ్ కార్మికులు అకాల మరణం గురవుతే కేంద్రం ఒక్క రూపాయి లేదు, రాష్ట్రం ఒక్క రూపాయి లేదమ్మా. అదే కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిండు. ఎవరైనా గల్ఫ్ లో మృతి చెందితే ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం, ఐదు లక్షలు అని చెప్పండి. వాళ్ళ పిల్లలకు గురుకుల ఆశ్రమ పాఠశాల విద్యా బోధన, ఉచిత వైద్య సదుపాయం, ప్రభుత్వం అమలు చేయడానికి పెట్టే సంక్షేమ కార్యక్రమంలో ప్రాధాన్యత, గృహ నిర్మాణ కార్యక్రమం పదేళ్ళు కడుతుందమ్మా.
పోయిన సర్కారు ఒక ఇల్లు మంజూరు ఇచ్చిరాదవ్వా? ఎక్కడ వేరే ఇదే అడుగుతున్నారు. మీరు చెప్పేది మంచిగానే ఉందా, మా ఇంట్లో ప్రత్యేక. నేను చెప్తున్నా, మా మిత్రుడు భూపతి రెడ్డి గారు మీ ఎమ్మెల్యే ముప్పై ఐదు వందల ఇండ్లు మంజూరు వచ్చిన మాట. ముప్పై ఐదు వందలు అంటున్నా. ఇండ్లు లేని ఎవరే కానీ అవ్వా, ఓటు మీ దయ, ఓటు మీ దయ. కానీ ఇండ్లు లేని వాళ్ళకి అందరికీ ఇండ్లు మంజూరు ఇప్పించే బాధ్యత మా మిత్రుడు భూపతి రెడ్డి గారు అని చెప్పండి. దయచేసి ఏదైతుందో మీరు దసరా లోపల దసరా లోపల ఇండ్లు లేని వాళ్ళకి అందరికీ ఏదైతుందో ఇండ్లు మంజూరు ఇచ్చి గృహ నిర్మాణ కార్యక్రమం చేపట్టడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని చెప్పండి. ఏ పని చేయాలన్నా ఎవరితో సాధ్యమవుతుందా? ప్రభుత్వంతో. ప్రభుత్వం ఎవరిది? కాంగ్రెస్ పార్టీ అవ్వ. నిజమా అబద్ధం అవ్వా? ఇప్పుడు పాలు ఎవరు ఇస్తారవ్వా? బర్రె ఇస్తుంది. బర్రె కాంగ్రెస్ పార్టీ, బర్రె కాంగ్రెస్ పార్టీ. మరి పాలు కావాలంటే ఏం చేయాలి? బర్రె కింద గడ్డేయాలి. నువ్వు బర్రె గడ్డేయక దున్నపోతు గడ్డేస్తే పాలత్తాయవ్వా? ఏదో భాజపా ఏదైతుందో దున్నపోతు అటువంటిది అవ్వ, దున్నపోతు అటువంటిది చెప్పండి. అరవింద్ గారు ఐదేళ్లు ప్రతినిధి ఎంపీ ఉన్నాడు. ఏడు నచ్చినాడు అవ్వకన్నారు. అవుతల్లి అరవింద్ ఎట్టుండో మీకు ఎరికేనా? ఏమైనా చేసిండా? ఇవాళ ఏదైతుందో పసుపు బోర్డు అన్నాడు, వచ్చినా పసుపు బోర్డు. చక్కెర కర్మాగారం అన్నాడు, వచ్చినా తల్లి. ఇవాళ నేను చెప్తున్నావా, చక్కెర కర్మాగారం పునః ప్రారంభం కానీ పసుపు బోర్డు కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పండి. దయచేసి ఏదైతుందో వీళ్ళ పొద్దుపోయింది, పది కొడుతుంది. మరి పది దాటితే మేము మాట్లాడద్దు, మాట్లాడితే ఏదైతుందో మా ఎలక్షన్ సప్త అవుతుంది. కాబట్టి ఏదైతుందో మా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా చెప్పంటు నేను, మన గ్రామాల అభివృద్ధికి కావాల్సిన సౌకర్యాలు కల్పింప చేయటం కేవలం కాంగ్రెస్ పార్టీలో సాధ్యమని చెప్పండి. భూపతి రెడ్డి గారు తోడుగా నిలబడేటువంటి అవకాశం నాకు ఇవ్వండి. వీళ్ళ గన్నారం కానీ రాంపూర్ కానీ ఏ గ్రామమైనా సౌకర్యాలు కల్పింప చేయడం నా బాధ్యతను మనం చేస్తూ సెలవు తీసుకో. జై హింద్. చెయ్యి గుర్తుకే నువ్వు చేయి లేకున్నావా, చేతి గుర్తుకే. ఓ ఎన్నుకున్నారావా తల్లు అక్కడ ఉన్నారు, చేతి గుర్తుకే.